అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్నమాట, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu naidu గత ప్రభుత్వ హయాంలో 53 రోజులు జైలు జీవితం గడిపిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఈ అరెస్ట్కి ప్రధానమైనటువంటి నేరారోపణ ఏంటి? Skill development project ఒకటి ఉంది. పిల్లలకి ఏదైతే నైపుణ్యాలని అభివృద్ధి చేసి మరి ఇండస్ట్రియల్లో లేకపోతే కార్పొరేట్ సెక్టార్లో అక్కడ ఉద్యోగాలు రావటం కోసం వాళ్ళకి ఇక్కడున్న పిల్లలకి ఆయా సంబంధిత నైపుణ్యాలు ఏవైతే స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ వాళ్ళకి ట్రైనింగ్ రూపంలోనిచ్చి సర్టిఫికేట్ ఇవ్వటం అదొక ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో పెట్టిన ఖర్చు అది ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిందని సీఎం తన ఆదేశాలతో అది దుర్వినియోగపరిచారని చెప్పే ఉద్దేశంతో అభియోగంతో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కోర్టులో ఉంది. దాని గురించి ఎవరిది తప్పు ఒప్పులు అని మాట్లాడడం కాదు, కానీ అప్పటి నుంచి అది చాలా వార్తలు వచ్చాయి, దాని గురించి చాలా విషయాలు ప్రతి వారికి తెలుసు. కానీ ఇప్పుడు అప్డేట్ ఏంటంటే కొత్తగా ఒక పెద్ద కుట్ర జరిగింది. ఆయన అరెస్ట్ చేయడం వెనకాల భారీ స్థాయి కుట్ర జరిగిందని ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చింది. ఆ విషయాలన్నీ వివరంగా మాట్లాడుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రిప్షన్ చేయండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. చివరి దాకా చూసి వీడియో మీద మీ తాలూకా అభిప్రాయం ఏదైతే ఉందో అది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే Chandrababu naidu గారు అప్పుడు సీఎంగా 2014 నుంచి 19 వరకు సీఎంగా ఉన్నటువంటి కాలంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అన్నవి అక్కడ పెట్టారు కాబట్టి వాటి మీద అవినీతి జరిగింది. దానికి ప్రధానమైనటువంటి కారకుడు Chandrababu naidu అని చెప్పే ఉద్దేశంతో ఆయన్ని అరెస్ట్ చేశారు. నిబంధనలు ఫాలో అవ్వలేదు. ఎందుకంటే యాక్చువల్గా మామూలుగా ఎవరినైనా అరెస్ట్ చేసేటప్పుడు ప్రాథమిక సాక్ష్యాధారాలు వెతుకుతారు పోలీసులు. కేసు కట్టేటప్పుడు కోర్టుకి ఆ నిందితుడిని తీసుకెళ్లే ముందు ఇదిగో ఇది సాక్ష్యాలు, ఈ ఆధారాలు, ఈ రకమైన నేరం దీన్ని పాల్పడ్డాడని చెప్పేసి ముందు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ రిపోర్ట్స్ తో పాటు తీసుకుని వెళ్తారు సాధారణమైనటువంటి పరిస్థితుల్లోనే. అలాంటిది అంత వయసు ఉన్నటువంటి, అంత అనుభవం ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి అన్నిసార్లు ముఖ్యమంత్రి చేశారు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు, రాజకీయ సుదీర్ఘమైనటువంటి 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది, జీవిత అనుభవం ఉంది. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు మినిమం ప్రోటోకాల్, ప్రొసీజరు ఏమి పాటించలేదు.
మనం మామూలుగా కనీసం నిన్న అరెస్ట్ చేస్తున్నాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని నోటీస్ ఇచ్చారా? ఇది కారణం, ఈ సెక్షన్, ఈ తప్పు చేశారు కాబట్టి మీకు అరెస్ట్ చేస్తున్నామా అని తెలియజేశారా? లేకపోతే కుటుంబ సభ్యులకు ఏమైనా తెలియజేశారా? స్టేషన్ పిలిపించుకుని దర్యాప్తు చేశారా? అంటే ఆయన మీద ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉందంటే స్టేషన్ పిలిపించుకోవచ్చు, వస్తారు. లేదు గవర్నర్ ఆయన్ని అపాయింట్ చేసేటటువంటి అథారిటీ ఎవరైతే ఉన్నారో ఆ అథారిటీ గవర్నర్ కాబట్టి గవర్నర్ పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేశారా అంటే అది కాదు. ఏ రకమైనటువంటి ప్రాథమిక సాక్ష్యాధారాలు మినిమం ఏవైనా, ఇప్పుడు ఎక్కడో ఒక హత్య జరిగితే అక్కడ ఉన్నటువంటి కత్తో గొడ్డలి లేకపోతే ఇక్కడ ఇవి అక్కడ ఏవో దొరికింది, కానీ కొన్ని ఫొటోస్, మరకలు, రక్త మరకలు, ఫింగర్ ప్రింట్స్ ఏవో ఒకటి తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తారు ప్రధానంగా. లేదు ఒక ఆర్థిక నేరం జరిగితే అకౌంట్స్ ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయింది డబ్బులు, ఇగో ఈ అకౌంట్స్ అని చెప్పేది. ఇది ఏది కాదన్నప్పుడు అసలు ఎలా అరెస్ట్ చేస్తారు, ఎలాగ చేస్తారు అనేది ఇది ప్రధానం అండి. కాకపోతే ఆ రోజు ఎవరైతే ఆర్థిక శాఖ special secretary, finance department special secretary అంటే ప్రత్యేక కార్యదర్శి ఎవరైతే ఉన్నారో pv ramesh గారు, ఆయన ఇప్పుడు రిటైర్ అయి ఉన్నారు. కానీ Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా చేస్తున్న సమయంలో ఆయన ఆర్థిక శాఖకు ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారు. అంటే ఈ ఫండ్స్ రిలీజ్ చేయాల్సినటువంటి పోస్ట్లో ఆయన ఉన్నారు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఆయన దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా ఈయన్ని అరెస్ట్ చేసాము అని చెప్పారు. నిజానికి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినది ఇచ్చినట్టుగా కోర్టుకు సబ్మిట్ చేయలేదు. స్టేట్మెంట్ మార్చి ఈయన చెప్పని విషయాలు చెప్పినట్టుగా స్టేట్మెంట్ రాసి ట్యాంపరింగ్ చేసిన స్టేట్మెంట్ని కోర్టుకు సబ్మిట్ చేశారు. దానికి అంత కుట్ర జరిగింది. సిఐడి అధికారులు అంత చేశారు. ఏంటంటే అది అప్పుడే pv ramesh గారు చాలాసార్లు అతను Chandrababu naidu గారు లాకప్లో ఉంటుండగానే pv ramesh గారు చాలాసార్లు చెప్పారు. అంటే ఇంటర్వ్యూలోనూ అక్కడ ఇక్కడ చెప్పారు. ఏమిటో మరి అంటున్నారు, కానీ మరి నా తాలూకా స్టేట్మెంట్ ఆధారంగా అరెస్ట్ చేసామంటున్నారు. మరి అది అంత అవకాశం లేదు, ఆ స్టేట్మెంట్ ప్రకారంగా అయితే అరెస్ట్ చేసే అవకాశాలు లేవు కదా అని చెప్పేసి ఆయన అంటుండేవారు. కానీ ఏదో జరుగుతుంది జరగనివ్వండి అన్నట్టు. కానీ ఈరోజు బయటకు వచ్చిన విషయం ఏంటంటే ఆయన స్టేట్మెంట్లో యాక్చువల్గా ఆయన ఏమన్నారు, ఏదైనా ఒక పథకం, ప్రభుత్వ పథకాలు ఏమైనా ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే ఆ పథకానికి కావలసినటువంటి నిధులు రిలీజ్ చేయొచ్చు. ఎప్పుడు? అది మంత్రివర్గంలో ఆమోదం పొందితే, కేబినెట్ ఆమోదం పొందిందే అయ్యింది, అసెంబ్లీలో దాని గురించి డిస్కషన్ జరిగినట్టయితే, మరి బడ్జెట్లో ప్రవేశపెట్టినట్టయితే, ఈ మూడు జరిగాయి. మంత్రివర్గ ఆమోదం జరిగింది, బడ్జెట్లో ప్రవేశపెట్టారు, దాని మీద డిస్కషన్స్ అసెంబ్లీలో జరిగింది. అలాంటి సమయాల్లో నిధులు విడుదల చేయడానికి ఎటువంటి ఆటంకం ఉండదు. కాకపోతే ఎర్లీగా తొందరగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి, ఇదైతే Skill development సెంటర్స్ అన్ని ఏర్పాటు చేసేయాలి, దాన్ని తొందరగా ఎగ్జిక్యూట్ చేయాలి కాబట్టి అమౌంట్స్ రిలీజ్ చేయాలి తొందరగా అని చెప్పి సీఎం గారు చెప్తారు. చెప్పడంలో సాధారణంగా ఎవరైనా అలాగే చెప్తారు, చెప్పడంలో తప్పలేదన్నట్టుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందింది, తర్వాత శాసనసభలో డిస్కషన్ జరిగింది, బడ్జెట్లో రిలీజ్, బడ్జెట్లో అలొకేషన్ జరిగింది కాబట్టి దాన్ని ఇంకా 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 ఆలస్యం ఎందుకు, రిలీజ్ చేయండి ఫండ్స్ అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పారు. ఇది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. దాన్ని ఏ విధంగా మార్చారు, ఆ స్టేట్మెంట్లో ఏముంది, దాంట్లో పద్ధతులు చెప్పారు ఆయన, నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు చెప్పారు క్లియర్గా. ఆ నిబంధనల ప్రకారంగా జరిగింది అన్నట్టుగా అక్కడ ఉంది. కానీ మార్చిన స్టేట్మెంట్లో ఏ విధంగా ఉందంటే, స్కిల్ ప్రాజెక్ట్లో చెల్లింపులు నిబంధనలకి విరుద్ధంగా జరిగాయి, కుదరదని అభ్యంతరం చెబితే సీఎం బాబు పలుమార్లు ఫోన్ చేసి ఒత్తిడికి గురి చేసి డబ్బులు విడుదల చేయించారు. ఇది pv ramesh గారు చెప్పినట్లుగా మార్చబడిన స్టేట్మెంట్ ఇది. దీన్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి ఆయన మీద కేసు కట్టారు Chandrababu naidu గారు. అయితే అసలు కుట్ర అంటే దాన్ని ఇలా ఎంత ఘోరం, ఒక మామూలుగా మనం ఏదో ఎంత ఎవరినైనా సరే మామూలుగా ఏ మనిషినైనా సరే మనం అరెస్ట్ చేసేటప్పుడు చాలా చాలా అధికారులు వెళ్ళి అరెస్ట్ చేసేటప్పుడు చాలా విషయాలు ఆలోచిస్తారు. అలాంటిది బస్సులో ప్రచారం ముగించుకొని బస్సులో ఏదో మీటింగ్లు పెట్టుకొని ఆ మీటింగ్ బస్సులో ఉండి నిద్రిస్తున్నటువంటి వ్యక్తిని నంద్యాలలో అరెస్ట్ చేసి కారు మీద తిన్న రోడ్డు మార్గాన్న విజయవాడ కోర్టు వరకు తీసుకురావడం అంటే, అరెస్ట్ చేసేటప్పుడు ఏ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా అలా చేయడం అంటే మామూలుగా చిన్న కుట్ర కాదు. దీని వెనక అధికారులు వాళ్ళంతటగా వాళ్ళుగా సాహసించే చర్య అయితే కాదు. ఎందుకంటే ఇది ఇక్కడ pv ramesh గారిని ఒత్తిడికి గురి చేశారో లేదో Chandrababu naidu గారు అన్నది పక్కన పెడితే అది కోర్టులో తేలుతుంది. కానీ ఇక్కడ CID chief Sanjay గారు కానీ, లేకపోతే మరొక అధికారి కానీ, ఇంకెవరు కానీ, సిఐడి అధికారులు ఎవరు కానీ, వాళ్ళని ఎవరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చారు? ఈ ఘోరమైనటువంటి తప్పిదానికి ఖరీదెంత? ఈ ఘోరమైనటువంటి కుట్రకి ఖరీదెంత? ఏం జరిగితే ఎంత పెద్ద స్థాయి మనుషులు, వ్యక్తులు ఎంత ఒత్తిడి తీసుకొస్తే దానికి ఎంత రేటు కడితే ఇంత ఘోరం జరుగుతుంది అన్నది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఇది నా అభిప్రాయం. అంటే ఈ అప్డేట్ ఏదైతే వచ్చిందో దీని మీద మీరేం స్పందిస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది పక్కన పెడితే ఇక్కడ చంద్రబాబు గారిని చాలా అన్యాయంగా అతని తాలూకా 53 రోజులు అతి విలువైన కాలాన్ని నాలుగు గోడల మధ్యన బంధించేశారు. వాళ్ళ కుటుంబంలో భార్య, కుమారుడు, కోడలు, మనవడు అందరూ కూడా రోడ్డెక్కి రోధించేలా చేశారు. రాష్ట్ర ప్రజలు, అంతేకాకుండా ప్రపంచం మొత్తం మీద ఆయనకున్న అభిమానులందరూ కూడా ఎంతో మానసిక క్షోభ అనుభవించారు. అంటే ఏమీ చెప్పకుండా నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పకుండా నన్ను తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఏంటి? అంత ఘోరమైన పరిస్థితి ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి అటువంటి ఘోరమైన పరిస్థితి ఎదురైతే మామూలు సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి అని చెప్పి ఆ రోజు ఎంతమంది Chandrababu naidu గారి అభిమానులు ఉన్నారు, అంతమంది కూడా తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురయ్యారు. ఆ విధంగా ఆయనకి అన్యాయం జరిగింది ఒకటి. రెండవది ఏంటంటే ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి pv ramesh గారికి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని మార్చేసి ఒక రకంగా ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేశారు. ఆయన స్టేట్మెంట్ ఆధారంగానే ఈయన్ని అరెస్ట్ చేశామని చెప్పేసి ఆయన పేరును వాడుకొని ఆయనకి కూడా చీట్ చేశారు, మోసం చేశారు. రెండు, ఆ తప్పుడు రిపోర్ట్ ఇచ్చి పవిత్రమైనటువంటి న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించాలని చెప్పేసి మోసం చేశారు. మూడు, ఎవరు ఎలా స్పందిస్తారో, కోర్టులు రేపు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. సీఎం గారు ఏ విధంగా స్పందిస్తారో, ఇప్పుడు ఆయన సీఎం, ఆయనకి సిఐడి వాళ్ళు డిపార్ట్మెంట్ ఆయనకి ఆయన చెప్పి దీన్ని త్వరితగతిన ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి, కోర్టుకు కావాల్సినటువంటి సబ్మిట్ చేసే విషయాల్లోనూ అటువంటి వాటిలో ఆయన తొందర పెట్టే అవకాశం ఉంటుంది. ఆయన ఏ విధంగా స్పందిస్తారు? మరి ఒక ఐఏఎస్ అధికారి, పదవీ విరమణ చేసినటువంటి గౌరవప్రదంలో ఉన్నటువంటి ఒక అధికారి ఆయన స్టేట్మెంట్ ని మార్చిచ్చినందుకు గానీ ఆయన ఏమైనా దీని మీద ఒక కంప్లైంట్ చేయడం కానీ, ఇలా నా స్టేట్మెంట్ నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఇది, యాక్చువల్గా ఇది కాదు, ఇది స్టేట్మెంట్ నేను ఇచ్చింది, కానీ దీన్ని మార్చారు, ట్యాంపరింగ్ చేశారు, లేకపోతే ఆయన తాలూకా సంతకం ఫోర్జరీ చేశారా, ఏం చేశారు, ఏం జరిగింది అసలు, వేరే స్టేట్మెంట్ ఏదైనా ఏదో రాసి ఇచ్చేసారా, లేకపోతే యాజ్ it గా దాంట్లో ట్యాంపర్ చేశారా, లేకపోతే ఈయన చెప్పినట్టుగా చెప్పి ఈయన సంతకం పెట్టినట్టుగా ఇంకేదైనా ఫోర్జరీ పెట్టి ఇచ్చారా, ఏం జరిగింది అన్నది మనకు తెలియదు. ఆ విషయం తేల్చాల్సినటువంటి, ఆ విషయం అడగాల్సినటువంటి ఆయన తాలూకా ఇమేజ్ డ్యామేజ్ అయింది కాబట్టి ఆయన కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఆయన ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. అంటే Chandrababu naidu గారంటే ఇది తన పైనటువంటి వచ్చిన అభియోగం తన చేత్తో తనే దాన్ని స్పీడ్గా ప్రోగ్రెస్ తీసుకెళ్లే పరిస్థితి అనేది ఆయన దాని మీద కొంచెం సంకోచిస్తారు. ఆయన ఇది స్వయంగా తనే ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి ఇష్యూ కాబట్టి అంత వేగంగా దాన్ని పురోగతి తీసుకెళ్లాలని చెప్పేసి అతను ఆలోచించరు అని అనుకోవాల్సి వస్తుంది. తెలీదు, మరి చూడాలి ఏం జరుగుతుందో వేచి చూడాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.